వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడుతా, ఈ ఆస్తుల కోసం ప్రత్యేకమైన ప్రణాళిక రూపొందిస్తానని నూతనంగా వక్ఫ్ బోర్డు చైర్మన్ గా ఎంపికైన అబ్దుల్ అజీజ్ అన్నారు. ఆయన ఛానల్ నైన్ తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రత్యేకమైన అధికారులు నియమించుకుని కేంద్ర ప్రభుత్వ చట్టాలను అమలు చేసేందుకు ఈ రాష్ట్రంలో ముందుకెళ్తానని, అవసరమైతే ఇతర రాష్ట్రాలతో కోఆర్డినేషన్ పెంచుకుని వక్ఫ్ బోర్డును అభివృద్ధి చేస్తానని ఆయన పేర్కొన్నారు.
Welcome to channel nine. నూతనంగా వక్ఫ్ బోర్డు చైర్మన్గా ఎంపికైన అబ్దుల్ అజీజ్ మనతో ఉన్నారు. వక్ఫ్ బోర్డ్ నిర్వహణ ఎలా చేయబోతున్నారు, ఏ పందాలు ఆయన పోబోతున్నారు, మైనార్టీల ఆస్తుల రక్షణ కోసం ఆయన ఏం చేయబోతున్నారు, మైనార్టీల సంరక్షణ కోసం ఆయన ఏం చేస్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్.
నమస్కారం.
నమస్కారం సార్, చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వక్ఫ్ బోర్డ్కి నన్ను చైర్మన్గా నామినీ చేయడం జరిగింది. అయితే ఈ చైర్మన్ అవడానికి ఒక ప్రక్రియ ఉంది, ఇప్పుడు ఎలక్షన్ ప్రాసెస్ ఉంది. అది చేసిన తర్వాత నేను చైర్మన్ అవుతా. అయితే ఒక మంచి దేవుని కార్యక్రమము, ఈ ఆస్తుల్ని సంరక్షించడం ముఖ్యమంత్రిగా తన బాధ్యత, మరి అదేవిధంగా చైర్మన్గా నా డ్యూటీ అది. తప్పకుండా ఇప్పుడు దాకా దానిపైన ఏమేమి సమస్యలు ఉన్నాయో, ఎక్కడెక్కడ లీగల్ ఇష్యూస్ ఉన్నాయో, ఎక్కడైతే అన్యాక్రాంతం అయిపోయినాయో అవన్నీ కానీ ప్రాపర్ టీమ్ని స్పెషల్ టాస్క్ ఫోర్స్ పెట్టుకుంటాము. దానిపైన రివ్యూ చేసి అన్ని డేటా తెచ్చుకున్న తర్వాత దేవుని ఆస్తులు కాబట్టి అది అమ్మడానికే కొనడానికో ఎవరికి హక్కు లేదు కాబట్టి అవన్నీ కానీ తీసి బోర్డుకి మళ్ళా బోర్డు చేతిలో వచ్చేటట్టు చేయడం, మరి దాని ద్వారా జనరేట్ ఇన్కమ్ ఎలా పెంచాలి అంటే చాలా దగ్గరలో ఏమవుద్దంటే కొన్ని బోల్డ్ డెసిషన్స్ తీసుకోరు. ఎందుకంటే ఆ డెసిషన్ తీసుకునే వ్యక్తి పైన ముందు నమ్మకం ఉండాలి, ఇతను మంచి పని చేస్తాడు అని. సో ఆ కొన్ని డెసిషన్స్ తీసుకొని ఈ వక్ఫ్ బోర్డ్కి ఇన్కమ్ జనరేట్ చేయాలి. ఆస్తి ఎప్పుడు ఇన్కమ్ జనరేట్ చేయదు, వాల్యూ పెరగద్దేమో కానీ ఇప్పుడు మాకు కావాల్సింది వాల్యూ కాదు, ఇన్కమ్ రెవెన్యూషన్, రెవెన్యూ పెరగాలి. ఆ రెవెన్యూ పెంచేదానికి ఏం హైబ్రిడ్ మోడల్ తీసుకుంటే తొందరగా రెవెన్యూ పెంచగలుగుతాము. ఆ హైబ్రిడ్ మోడల్ ద్వారా రెవెన్యూ పెరిగితే ఆ సమాజం కోసం ఏదైతే ఈ భూములు ఆ రోజుల్లో దేవుడి కోసం ఇచ్చేసిన భూములు గొప్పవాళ్ళు పెద్ద మనసుతో ఇచ్చిన వాళ్ళు వాళ్ళ యొక్క ఆశలన్నా నెరవేరుస్తాం. వాళ్ళ ఆశ ఏంటంటే ఎవరు కానీ దేవుడికి ఎప్పుడైనా ఏదైనా వస్తువు ఇస్తుంటే మంచి జరగాలి, సమాజానికి మంచి జరగాలి ఇస్తారు. ఇప్పుడు ఎడ్యుకేషన్ కావచ్చు, వెల్ఫేర్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్ కోసం కావచ్చు, ఎలాగ చేస్తే కొద్దిగా పాటి ప్రభుత్వం చేసేది ఎట్టా చేస్తుంది, అది కాకుండా స్పెసిఫిక్గా ఈ ఆస్తుల ద్వారా కొన్ని లక్షల కోట్లు ఉన్నాయి, వేల ఎకరాలు ఉన్నాయి, దీన్ని అమ్మేయడం ఒకటే కాదు, అమ్మేసి చేసేది కాదు, దీని ద్వారా ఎలాగ రెవెన్యూ జనరేట్ చేయగలుగుతాము, ఆ ఇన్కమ్ తీసుకొని సమాజానికి ఎలా వాడొచ్చు. చాలా బ్యూటిఫుల్ మోడల్స్ మనమేమి కొత్తగా ఇన్వెంట్ చేయబడలే. ఆల్రెడీ దేశం తిరిగితే చాలా మంచివాళ్ళు, మేధావులు చేసుంటారు మంచి పనులు. మంచి పనులు నేర్చుకొని ఇక్కడ అమలు చేస్తే చాలు. అందుకోసమే మంచి ఆఫీసర్స్ని ఇవ్వమని చెప్పాను నేను చంద్రబాబు గారికి. కొంతమంది ఐఏఎస్కి ఇస్తే బాగుంటుందని కోరాను నేను. అంటే ఫస్ట్ పని చేసే వాళ్ళకి కానీ ఆ ఉద్యోగం పైన వాళ్ళకి గర్వం ఉండాలి. రాజకీయ నాయకులు మనం కొద్దిగా సేపు ఉంటాము, ఐదు సంవత్సరాలు ఉంటాము, మళ్ళా ఆ స్థానంలో ఉంటాము, ఎక్కడైనా మారిపోతాము. ఒక ఆఫీసర్స్ కానీ తన పైన తనకు ముందు ఆ నేను ఐఏఎస్ని, నేను ఐపీఎస్ని, నేను అధికారిని అనే ఒక భావన కలిగే వాళ్ళని, మంచి వాళ్ళని వేసుకొని దీన్ని ప్రక్షాళన స్టార్ట్ చేస్తాం. దీన్ని దేవుడి ఆస్తుల్ని కాపాడతాం.
అంబేద్కర్ కులం పునాదుల మీద ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మించలేరని చెప్పాడు. అదేవిధంగా ఇప్పుడు ఎనభై ఆరు వేల ఓట్లు నెల్లూరు సిటీ రూరల్లో మైనార్టీలు ఉంటే మిమ్మల్ని ఎందుకు వక్ఫ్ బోర్డ్ చైర్మన్కే పరిమితం చేశారని భావించచ్చు?
ఒకటి వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అనేది బహుశా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండే అన్ని బోర్డుల కన్నా స్ట్రాంగ్ బోర్డు ఇది. ఇది ఊరికనే మీరు చైర్మన్ ఉండండి అంటే ఉండే బోర్డు కాదు, సెంట్రల్ యాక్ట్ ద్వారా నియమితం కాబడేది. దీంట్లో మెంబర్స్ ఎవరంటే ఇద్దరు ఎంపీలు. ఇది నేను చైర్మన్ ఉంటే నా మెంబర్స్ ఎవరంటే ఇద్దరు ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్యేలు, అలాగనే కౌన్సిల్, బార్ కౌన్సిల్ నుంచి ఒక వ్యక్తి, రిలీజియస్ స్కాలర్సు, అలాగనే ముతవల్లీసు. ఇది ఒక ఇది ఒక చాలా ఇంటలెక్చువల్ బోర్డు ఇది.
బాడీ
ఎందుకంటే లక్షల కోట్ల ఆస్తులను కాపాడే బోర్డు ఇది. అయితే గతంలో ఎలా జరిగింది, ఏం జరిగింది నాకు పెద్ద అవగాహన లేదు. అయితే ఇక్కడి నుంచి బహుశా దీనికి రావాల్సిన గుర్తింపు కావచ్చు, దీనికి ఉండే శక్తి కావచ్చు, బహుశా ప్రజలందరికి కానీ తెలియచేస్తాం దీంట్లో ఉండే పొటెన్షియాలిటీ కానీ. ఇప్పుడు ఇంటుంటే జీతాలు డబ్బులు లేవు, అటువంటి ఇంటున్నాం. వేల కోట్ల ఆస్తులు పెట్టుకొని సపోజ్ ఉదాహరణకి మనలో కానీ ఎవరైనా మన బంధువో స్నేహితుడో వేల కోట్ల ఆస్తి పెట్టుకొని అప్పుకు తిరుగుతున్నాడంటే మనం ఏమనుకుంటాం, వీడికి ఏంద్రా ఇన్ని కోట్లు పెట్టుకొని ఇట్లా చేస్తున్నాడు. అదే పరిస్థితి. వేల లక్షల కోట్ల ఆస్తి ఉండి వక్ఫ్ బోర్డులో నిధులు లేవు అంటే కారణం ఏంది? దాన్ని బాగా చేయడ చేయలేకపోవడమే. కాబట్టి దాన్ని చూస్తాం, నా శక్తికి ఎంత దేవుడు నాకు తెలివి ఇచ్చున్నాడో వాడతాము. అలాగనే పక్క రాష్ట్రాల్లో కానీ గుడ్ మోడల్స్ ఉంటాయి, మంచి వాళ్ళు అన్ని దగ్గరలో ఉంటారు, తెలియగల వాళ్ళు ఆ మోడల్స్ని తీసుకొచ్చి ఎలా చేస్తే బాగుంటుందో చేస్తాం. రెండోది రాజకీయంగా అంటారా, ఈరోజు బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ గెలిచింది, అందరూ ఓట్లు వేస్తేనే గెలిచింది, ఒక సామాజిక వర్గం వేస్తే గెలవడం అనేది కాదు. అయితే కొన్ని నిర్ణయాలు డైనమిక్గా ఆ సమయంలో చేయాల్సి వస్తుంది. ఆ రోజు పార్టీకి ఇది ఈసారి కూటమితో పోతున్నాము, మస్ట్ అండ్ should మన గవర్నమెంట్ రాకపోతే ఉనికి ఉండదనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉండింది. అందులో భాగంగానే కొన్ని త్యాగాల అవసరం వచ్చాయి. అది నాకు వ్యక్తిగతంగా ఇబ్బందా లేదా అనేది పక్కన తీస్తే ఎండ్ రిజల్ట్ ఈరోజు బ్రహ్మాండంగా వచ్చింది. నెల్లూరు జిల్లాలో పదికి పది ఎప్పుడు గెలవనట్టు గెలిచారు. అది కానీ నాకు నా అధ్యక్షతన నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు గెలవడం కానీ నాకు కొద్దిగా సంతోషంగా ఉంది. రెండోది అంటారా, అధికారి ఇంకా రాజకీయాలు అంటారా, ఇంకా చాలా సమయం ఉంది, ఇంకా చంద్రబాబు నాయుడు గారు నాకు హామీలు ఇచ్చున్నారు, ఏమీ ఇబ్బంది లేదు. ప్రస్తుతం ఈ ఏదైతే టాస్క్ ఇచ్చారో అర్థమైందా, అది పూర్తి చేస్తాము. దాని తర్వాత ఇంకా మన నడవడిక మన మన పనులను బట్టి ఉంటుంది అన్నీ. కానీ
అది ఎకనామిక్ రిఫార్మ్స్ ఎలా
అంటే బేసిక్గా ఏంటంటే ఒక ఆస్తిని పెట్టుకొని ఎవరో ఒక ప్లాట్ కొని పెద్ద వయసు వాళ్ళు పెరగద్దులే రేటు పెరగద్దే అని ఆగుతారు. ఇది ఇది అలా కాదు. దీని నుంచి దీని నుంచి ఒకటి ఆ ఆస్తిని కాపాడడం ఒకటి, కంచేసి కాపాడతామా, జియో ట్యాగింగ్ చేసి కాపాడతామా, దాన్ని ఎలా కాపాడతాం అనేది అదొక ప్రక్రియ అయితే, ఆ ఆస్తి ద్వారా రెవెన్యూ జనరేట్ చేయడం. ఈరోజు గుడిలికి కావచ్చు, దేనికి కావచ్చు, పెద్దవాళ్ళు రాజుల కాలం నుంచి కానీ ఆ గుళ్ళకి, ఆ దర్గాలకి, మసీదులకి ఇచ్చేది ఎందుకంటే ఆస్తి పెట్టుకోవడానికి కాదు. ఆ రోజుల్లో పంట పండించేవాళ్ళు. ఇది మీకు ఒక ఒక భూమి ఇస్తే పంట పండించుకోండి అని అర్థం. ఆ పంట అనేది ఏంది? Economic activity.
ఎకనామిక్ యాక్టివిటీ, ఆహారం పండించండి, అవసరమైతే అమ్మండి, అమ్మి డబ్బులు జనరేట్ చేసి ఆ గుడికి, ఆ మసీద్కి, దానికి అక్కడ ఉండే జీతాలు బత్తాలకి సెల్ఫ్ సస్టైన్ అవ్వడానికి. ఈ రోజుల్లాగా అందరూ ఐటీలో లేరు కదా, ప్రతి ఒక్కరూ వాళ్ళు దినచర్యకి సంపాదించుకోవడమే సరిపోయేది ఒకప్పుడు. ఆ సమయాల్లో దేవుళ్ళ గుడులు కావచ్చు, మసీదులు కావచ్చు, అక్కడ ఆ పనులు చేసే వాళ్ళకి ఎవరో చందాలు ఇస్తే బ్రతకాలనేది, చందాలు ఇవ్వకపోతే గుడిని మసీదుని మూసేయడం అనేది ఉండకూడదు అనే ఆలోచనతో ఆనాటి రాజులు కావచ్చు, గొప్ప మనసు ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళ ఆస్తులు దేవుడి కోసం ఇచ్చింది. ఈ ఎకనామిక్ అక్కడ రెవెన్యూ జనరేషన్ చేసి మీరు బ్రతకండి అని చేసి ఇచ్చినవి అవి. కాబట్టి కోర్ పర్పస్ అది, ఆస్తుల్ని కాపాడడం అనేది నైతిక బాధ్యత, దాని నుంచి రెవెన్యూ జనరేట్ చేయడం అనేది మా రెస్పాన్సిబిలిటీ. కాబట్టి ఆ రెవెన్యూ జనరేట్ చేసినప్పుడే దానిపైన ఒక గౌరవం వస్తుంది, అన్నం పెట్టేవాడిపైన గౌరవం వస్తుంది. కానీ రేపు రెవెన్యూ జనరేట్ చేసి పది మందికి వక్ఫ్ బోర్డు నుంచి ఎదిగో మీ బడికి ఈ సహాయం జరుగుతుంది, మీ పిల్లల చదువుకి సహాయం జరుగుతుంది, చిరు వ్యాపారస్తులకు సహాయం జరుగుతుంది అంటే అప్పుడు దానిపైన ఒక గౌరవం వస్తుంది. ఎప్పుడు చూస్తే ఆ ఆస్తి అమ్మేశారు, ఈ ఆస్తి అమ్మేశారు అంటే ఏమొస్తుంది? So they have to make certain changes definitely. అందరి స్కాలర్సు, అందరి యొక్క మేధావులతో కలిసి మంచి ఒక మాడ్యూల్ చేస్తాము, తప్పకుండా సక్సెస్ అవుద్దని నా గట్ ఫీలింగ్.
వక్ఫ్ బోర్డు చైర్మన్గా ఎంపికైన అబ్దుల్ అజీజ్ మనోగతం. త్వరలో రిఫార్మ్స్ తీసుకువస్తాం, ఎకనామికల్గా రిఫార్మ్స్తో జనరేట్ చేస్తాం, ఆర్థికంగా అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో Jayaraju, Nellore.
N L hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.